Welcome to Rajaneethi. Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇటీవల తరచుగా పోలవరం బనకచర్ల ప్రాజెక్ట్ లింకేజ్ ప్రాజెక్టు గురించి చెప్తా ఉన్నారు. అయితే దీనికోసం కేంద్రానికి ప్రతిపాదనలు పంపారు. కేంద్ర అటవీ పర్యావరణ శాఖకు సంబంధించిన నిపుణుల కమిటీ ఈ ప్రాజెక్టుకు చెక్ చెప్పింది. కేంద్ర జలసంఘం అనుమతులు, పర్యావరణ మదింపులు ఇవన్నీ జరిగిన తర్వాత పరిశీలనకు పంపాలని ఆంధ్రప్రదేశ్ ప్రతిపాదనలను తిప్పి పంపింది. అలాగే ఈ ప్రాజెక్టుకు సంబంధించి అనుమతులు కావాలంటే గోదావరి ట్రిబ్యునల్ అవార్డును పరిశీలించాలి, వరద జలాల మీద ఒక అంచనాకు రావాలని కూడా పేర్కొంది. ఈ పోలవరం బనకచర్ల ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ గుదిబండ అని ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన నీటిపారుదల రంగ నిపుణులు చెప్తున్నారు. ముందు నుంచి అభ్యంతరాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. వాళ్లే కాదు, కొంచెం అవగాహన ఆలోచన ఉన్నవాళ్ళు కూడా ఈ ప్రాజెక్ట్ వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద ఆర్థిక భారం పడుతుంది అనే అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. దీని మీద గతంలోనే రిటైర్డ్ ఐపీఎస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావు గారు, నీటిపారుదల రంగ నిపుణులు తుంగా లక్ష్మీనారాయణ, పాపారావు గారు, అలాగే అక్కినేని భవానీ ప్రసాద్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి దీనివల్ల ఆంధ్రప్రదేశ్కి రాబోయే కష్టాల గురించి, నష్టాల గురించి వివరంగా చెప్పారు. ఎనభై రెండు వేల కోట్లు ఖర్చుతో మొదలుపెట్టే ఈ ప్రాజెక్ట్ పూర్తయ్యేసరికి లక్షన్నర కోట్లు అవుతుంది. ఈ ప్రాజెక్ట్ వల్ల ఎకరా సాగుకు ఈ ప్రాజెక్ట్ నిర్వహణ వ్యయం యాభై వేలు ఖర్చు అవుతుంది. అంటే ఒక ఎకరా సాగుకి నీరు అందించాల్సి వస్తే యాభై వేల రూపాయలు ఖర్చు అవుతుంది విద్యుత్ ఛార్జీల రూపేణ, నిర్వహణ రూపేణ. అందుకే ఇది వైబుల్ ప్రాజెక్టు కాదని చెప్పి వీళ్ళంతా కూడా అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. కాస్ట్ ఎందుకు పెరుగుతుందంటే కొన్ని వందల అడుగుల ఎత్తుకు నీటిని ఎత్తిపోయాలి, దిగువ నుంచి ఎగువకు ఎత్తిపోయాలి, మన కాళేశ్వరం ప్రాజెక్ట్ లాగానే ఇది కూడా. సో దాని మూలంగా ఏంటంటే దాదాపు ఇప్పుడు వీళ్ళు ఏదైతే రిజర్వాయర్ ప్రతిపాదిస్తున్నారో అక్కడి నుంచి బనకచర్లకు నీళ్లు తీసుకెళ్లాలంటే నూట యాభై కిలోమీటర్లు ఉంటుంది. మధ్యలో నల్లమల ఫారెస్ట్ ఉంది, నల్లమల కొండలు ఉన్నాయి. సో వీటన్నిటిని కొండలను తొలుచుకుంటూ కాలువ నిర్మాణం చేయాల్సి ఉంటుంది. సో వీటన్నిటి నేపథ్యంలో ఇది వైబుల్ ప్రాజెక్ట్ కాదని చెప్తున్నారు. వాస్తవంగా రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది పంతొమ్మిది మధ్యలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక ప్రతిపాదన రాష్ట్ర ప్రభుత్వం చేసింది. అది కార్యరూపం దాల్చకముందే ఎన్నికలు రావటం, ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గెలవటం జరిగింది. అదేంటంటే ఆరు వేల కోట్లతో, కేవలం ఆరు వేల కోట్లతో పోలవరం నుంచి గోదావరి జలాలను కృష్ణానదిలో వైకుంఠపురం దగ్గర కలిపి, వైకుంఠపురం దగ్గర ఒక రిజర్వాయర్ నిర్మించి, వైకుంఠపురం నుంచి ఈ వాటర్ని సాగర్ రైట్ కెనాల్కి ఎత్తిపోయటం. దీనివల్ల సాగర్ రైట్ కెనాల్కు ఫుల్గా వాటర్ వస్తుంది, చివరి భూములకు కూడా వాటర్ వస్తుంది. అదే సమయంలో సాగర్ రైట్ కెనాల్కి ఇచ్చే కృష్ణా వాటర్ ఏదైతే ఉందో దాన్ని శ్రీశైలం నుంచి రాయలసీమకి ఇచ్చే విధంగా ప్లాన్ చేశారు. ఇది ఆరు వేల కోట్ల అంచనాతో రూపొందించారు. అయితే ఎన్నికల తర్వాత జగన్మోహన్ రెడ్డి గెలవటం, జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత ఒక మెగా కాంట్రాక్టర్ ఈ ప్రతిపాదనలను మార్చేశాడు. మార్చేసి దీన్ని బనకచర్ల దాకా తీసుకెళ్లాలని ఒక ప్రతిపాదనలో రూపొందించారు. ఆ కాంట్రాక్టర్ అభ్యర్థన మేరకు వ్యాప్కోస్కి సర్వే సర్వేకి ఇచ్చింది ఆనాటి ప్రభుత్వం. వ్యాప్కోస్ వాళ్ళు సర్వే చేశారు. పోలవరం కాలువకు కుడి కాలువకు సమాంతరంగా ఇంకో కాలువ నిర్మించి గోదావరి వాటర్ తీసుకొచ్చి దాన్ని ప్రకాశం బ్యారేజ్ దగ్గర కృష్ణాలో కలిపి కృష్ణా నుంచి బొల్లాపల్లి దగ్గర ఒక రిజర్వాయర్ ఏర్పాటు చేసి ఆ రిజర్వాయర్కు రెండు వందల టీఎంసీలు ఎత్తిపోసి ఆ రిజర్వాయర్ నుంచి మళ్ళీ బనకచర్లకు నీళ్లు తీసుకెళ్ళి ఆ బనకచర్ల నుంచి రాయలసీమలో వివిధ ప్రాజెక్టులకు గోదావరి జలాలు ఇవ్వచ్చు, దీనికి ఎనభై వేల కోట్లు ఖర్చు అవుతుందని వ్యాప్కోస్ వాళ్ళు ఒక నివేదిక ఇచ్చారు. సో దాన్ని జగన్మోహన్ రెడ్డి దాని మీద చర్యలు తీసుకునే లోపే ఎన్నికలు రావటం, ఆయన ఓడిపోవటం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సదరు కాంట్రాక్టర్ ఈ ప్రతిపాదనలకు దుమ్ము దులిపి మళ్ళీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినట్టు తెలుస్తూ ఉంది. సో ఇప్పుడు ముఖ్యమంత్రి గారు రాయలసీమకు నీళ్లు ఇవ్వాలంటే బనకచర్ల ప్రాజెక్టు కావాలని కొత్తగా వాదన మొదలుపెట్టారు. యాక్చువల్గా రాయలసీమలో ఇప్పుడున్న ప్రాజెక్టులను కంప్లీట్గా పూర్తి చేస్తే నీటికి ఢోకా ఉండదు. గాలేరు నగరి, హంద్రీనీవా ప్రాజెక్టులు ఇంకా పూర్తిగా అవలేదు, డిస్ట్రిబ్యూటరీస్ అవ్వలేదు. చాలా చోట్ల ఏంటంటే రిజర్వాయర్లో నీళ్లు నింపుతున్నారు వరద సమయంలో కృష్ణా జలాలు తీసుకెళ్ళి, కానీ వాటిని పొలాలకి సరఫరా చేసే వ్యవస్థ లేదు. పెండింగ్ ప్రాజెక్టులను కంప్లీట్ చేయటం, డిస్ట్రిబ్యూటర్లను కూడా పూర్తి చేసి పొలాలకు నీరు అందించేందుకు చర్యలు తీసుకోకుండా ఇప్పుడు కొత్తగా అతి భారీ బడ్జెట్తో ఈ బనకచర్ల ప్రాజెక్టును ముందుకు తెచ్చారు. చెంతనే కృష్ణానది ఉంది. కృష్ణానది నుంచి ఈజీగా వాటర్ రాయలసీమకి ఇవ్వచ్చు. అయినా కూడా ఎక్కడి నుంచో గోదావరి జలాలని కృష్ణానదిలోకి తీసుకొచ్చి అక్కడి నుంచి మళ్ళీ బొల్లాపల్లికి తీసుకెళ్ళి ఆ బొల్లాపల్లి నుంచి బనకచర్లకు గోదావరి జలాలు ఎత్తిపోసి రాయలసీమకు నీరు అందిస్తామంటున్నారంటే ఇది ఖచ్చితంగా కాసుల వేట కోసమే అని విమర్శలు వస్తున్నాయి. గతంలో టీడీపీ ప్రభుత్వ హయాంలో వైకుంఠపురం రిజర్వాయర్ను ప్రతిపాదించి అక్కడి నుంచి సాగర్ రైట్ కెనాల్కి నీళ్లు ఇవ్వాలనుకున్నారు. అలా సాగర్ రైట్ కెనాల్కు గోదావరి నీళ్లు ఇచ్చినప్పుడు పట్టిసీమలో ఇప్పుడు ఏదైతే పట్టిసీమ ప్రాజెక్ట్ ఉందో పట్టిసీమ ద్వారా డెల్టాలో కృష్ణా జలాల బదులు గోదావరి జలాలు ఇస్తున్నారు. అక్కడ ఆదా అయ్యే ఎనభై టీఎంసీలు, అలాగే సాగర్ రైట్ కెనాల్కు గోదావరి నీళ్లు ఇచ్చినప్పుడు సాగర్ రైట్ కెనాల్లో ఆదా అయ్యే నీళ్లు మొత్తం దాదాపు రెండు వందల టీఎంసీ ఉంటుంది. ఈ రెండు వందల టీఎంసీ కృష్ణా నీళ్ళని శ్రీశైలం దగ్గర నుంచి మొత్తం రాయలసీమకి ఇవ్వచ్చు, కిందకు ఒక్క చుక్క కూడా ఇవ్వకుండా. సాగర్ ఆయకట్టుకు, డెల్టా ఆయకట్టుకు వీటన్నిటికి కూడా గోదావరి జలాలు ఇస్తారు కాబట్టి కృష్ణా వాటర్ మొత్తం రాయలసీమకు వాడుకోవచ్చు. అది చాలా తక్కువ ఖర్చుతో అయిపోతుంది, మ్యాక్సిమం పదివేల కోట్లతో అయిపోతుంది. కానీ దాన్ని వదిలేసి ఎనభై రెండు వేల కోట్లతో ఇప్పుడు బనకచర్ల అనే కొత్త రాగం అందుకున్నారు. ఇది పూర్తి అయ్యేసరికి లక్ష యాభై వేల కోట్లు అవుతుందో రెండు లక్షల కోట్లు అవుతుందో తెలియదు. అసలు ఎన్నేళ్ళకు పూర్తి అవుతుందో కూడా తెలియదు. మేబీ కాంట్రాక్టరు మొబిలైజేషన్ అడ్వాన్సులు తీసుకుంటాడు, తీసుకొని పబ్బం గడుపుకుంటాడు కొన్నాళ్ళ పాటు. దీని మీద అనేక విమర్శలు వస్తున్నాయి. కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణకు గుదిబండగా ఎలా మారిందో, అలాగే కేసీఆర్ కుటుంబానికి కాంట్రాక్టర్లకు ఎంత లబ్ధి కలిగిందో చివరికి దానికి ఏ గతి పట్టిందో అందరం చూసాం. దాన్ని చూస్తూ కూడా అదే కాంట్రాక్టర్ల మాయాజాలానికి లొంగిపోవటం విచిత్రంగా ఉంది. రాష్ట్రంలో ఆన్గోయింగ్ ప్రాజెక్టులు చాలా ఉన్నాయి, కన్స్ట్రక్షన్లో ఉన్న ప్రాజెక్టులు చాలా ఉన్నాయి. వాటిని యుద్ధ ప్రాతిపదికన నిర్మించాల్సిన అవసరం ఉంది. పోలవరం ఉంది, వెలుగొండ ఉంది, ఏళ్ల తరబడి పూర్తిగా వెలుగొండ ఇరవై ఏళ్ల నుంచి నడుస్తూ ఉంది. ఉత్తరాంధ్ర ప్రాజెక్టులు ఉన్నాయి, కడప జిల్లాలో కొట్టుకుపోయిన అన్నమయ్య ప్రాజెక్టు ఉంది. దీని పునర్నిర్మాణం గురించి ఆలోచించడం లేదు. ఇప్పుడు కొత్తగా బనకచర్ల ప్రాజెక్టు గురించి మాట్లాడుతున్నారు. ఇది దీన్ని ఎవరు అడగల, ఇది ఎమోషనల్ డిమాండ్ కాదు. ఏ రైతు సంఘం అడగలేదు, ఏ రైతులు కూడా అడగలేదు. కానీ బలవంతంగా నిర్మించే ప్రయత్నం చేస్తున్నారు. దీని మూలంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా విమర్శలకు గురయ్యే అవకాశం ఉంది. జలయజ్ఞంతో వైఎస్ రాజశేఖర రెడ్డి, కాళేశ్వరం ప్రాజెక్టుతో కేసీఆర్ వేల కోట్ల అవినీతికి పాల్పడ్డారు. ఇప్పుడు ఈ బనకచర్ల ప్రాజెక్టు ద్వారా వాళ్ళ సరసన చంద్రబాబు పేరు చేరటం ఆయన ప్రతిష్టకు మచ్చ తీసుకొచ్చే అవకాశం ఉంది. కాబట్టి కేంద్రం వైపు నుంచి కూడా అభ్యంతరాలు ఉన్నాయి ఈ ప్రాజెక్టు విషయంలో. అందుకే విజ్ఞుల సలహాలు పాటించి ఈ ప్రాజెక్ట్ ప్రతిపాదనను విరమించుకుంటే రాష్ట్ర భవిష్యత్తుకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇప్పటికే లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. ఇంకో రెండు లక్షల కోట్ల అప్పు ఆంధ్రప్రదేశ్ మీద ఆ భారం పడకుండా ఉంటుంది. ఇకపోతే దీని మీద తెలంగాణ వాళ్ళు చాలా హడావిడి చేస్తున్నారు. ముందుగా బీఆర్ఎస్ పార్టీ, హరీష్ రావు వీళ్ళంతా మొదలుపెట్టారు, తెలంగాణ జలాలు దోచుకుంటున్నారు ఆంధ్ర వాళ్ళని. దానికి ప్రతిగా కాంగ్రెస్ పార్టీ కూడా మేము ఒప్పుకోం బనకచర్ల ప్రాజెక్ట్ని, మా తెలంగాణ హక్కు గోదావరి నీళ్ళు అని మొదలుపెట్టారు. ఇది పూర్తిగా అర్ధరహితం, ఒక రకమైన అంటే రాజకీయ నాయకుల్లో ఉండే ఒక వికృత కోణానికి నిదర్శనం. ఎందుకంటే గోదావరి నీళ్లు కిందకి వెళ్ళిపోతున్నాయి, కిందకి వెళ్తున్న నీళ్ళను ఆంధ్రప్రదేశ్ వాడుకుంటుంది. సముద్రంలో కలుస్తాయి నీళ్లు, సముద్రంలో కలిసే నీళ్ళను వాడుకుంటుంది. వీళ్ళేమో తెలంగాణ జలాలను దోచుకుంటుంది అంటూ తప్పుడు ప్రచారం చేస్తున్నారు, ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే కుదేలైపోయింది, అక్కడ నడుములు ఎరగొట్టారు ప్రజలు. ఏదో ఒక రకంగా లేవటానికి ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో భాగంగా ఈ తప్పుడు ప్రచారం చేస్తూ ఉంది. సంవత్సరానికి రెండు వేల సరాసరిన రెండు వేల టీఎంసీ పైన గోదావరి నీళ్లు సముద్రంలో కలుస్తాయి. అందులో ఒక రెండు వందల టీఎంసీ వాడుకుంటామని ఈ బనకచర్ల ప్రాజెక్ట్ ప్రపోజల్ తెచ్చారు. దాని మూలంగా తెలంగాణకు వచ్చే నష్టమేం లేదు. తెలంగాణ ఎన్ని ప్రాజెక్టులు కట్టుకున్నా కానీ కిందకి నీళ్లు వెళ్ళిపోతూనే ఉంటాయి. ఆ కిందకి వెళ్ళే నీళ్ళని సహజంగా ఎగువన ఏదైనా రాష్ట్రం ప్రాజెక్టు కడతా ఉంటే దిగువ రాష్ట్రం భయపడుతుంది, అభ్యంతరం వ్యక్తం చేస్తుంది, ఎందుకంటే పైనుంచి నీళ్లు రావేమో అని. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే దిగువ రాష్ట్రం ఒక ప్రాజెక్ట్ ప్రపోజ్ చేస్తే ఎగువ రాష్ట్రం మా వాటా వాడుకోవద్దని అభ్యంతరాలు వ్యక్తం చేస్తుంది, రచ్చ చేస్తుంది. దిగువన సముద్రంలో కలిసే జలాల మీద ప్రాజెక్టు కట్టుకోవడానికి ఎగువ రాష్ట్రాల అనుమతులు అవసరం లేదు, అభ్యంతరాలు కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కేవలం ఆ తెలంగాణ ప్రజల్ని ప్రాంతం పేరుతో రెచ్చగొట్టి ఏదో ఒక రకంగా పబ్బం గడుపుకోవాలని బీఆర్ఎస్ పార్టీ రాజకీయం చేస్తూ ఉంది. మేము ఎక్కడ వెనకబడతాము అని కాంగ్రెస్ పార్టీ కూడా ఆ రాగం అందుకుంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అభ్యంతరం చెప్పడంతో ప్రస్తుతానికి ఈ గొడవలన్నీ కూడా ఆగిపోయినాయి. మరి చూడాలి, చంద్రబాబు నాయుడు గారు దీని మీద ముందుకెళ్తారా, ఈ ప్రతిపాదనలు ఆపి ప్రత్యామ్నాయాలు పరిశీలిస్తారా అనే అంశాన్ని వేచి చూడాల్సిందే.
Like, share and subscribe to Rajaneethi Channel.